Team India star player Rishabh Pant cricket journey ఒక అద్భుతమనే చెప్పాలి. ఎంతో టాలెంట్తో జట్టులోకి వచ్చిన కొద్ది కాలంలోనే కీలక ఆటగాడిగా ఎదిగాడు. ఆసీస్ గడ్డపై గబ్బాలో అతను ఆడిన చారిత్రాత్మక ఇన్నింగ్స్ ఇప్పటికీ ప్రత్యేకమే. అయితే దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదానికి గురై చావు అంచుల వరకు వెళ్ళాడు. ఇక్కడి నుంచి అతను కోలుకొని రీ ఎంట్రీ ఇవ్వడం ఒక వండర్గా నిలిచిపోయింది. టెస్టులు, వన్డేలు, టీ20లో పంత్ 2 పాయింట్ లాగా కనిపిస్తున్నాడు. ఇటీవలే మెగా వేలంలో రికార్డు ధర పలికి చరిత్ర సృష్టించాడు. పంత్ వేలంలోకి రాగానే అందరూ కేకలు వేశారు. మొదట లక్నో, ఆర్సీబీ జట్లు పోటీ పడ్డాయి. వెంట వెంటనే ధర పెరుగుతూ వచ్చింది. ఎస్ఆర్హెచ్ మధ్యలో వచ్చి వెళ్ళిపోగా లక్నో సూపర్ జైంట్స్ వెనక్కి తగ్గలేదు. చివరకు 20.75 కోట్లకు లక్నో వేలంలో దక్కించుకుంది. అయితే ఢిల్లీ క్యాపిటల్స్ పంత్ను మళ్లీ తీసుకునేందుకు ఆర్టీఎం కార్డు ఉపయోగించింది. అయితే లక్నో మాత్రం 27 కోట్లకు ఫైనల్ బిడ్ వేయడంతో ఢిల్లీ చేతులెత్తేయడంతో ఎల్ఎస్జీ ఫ్రాంచైజీకి సొంతమయ్యాడు పంత్. ఈ విధంగా ఐపీఎల్ వేలం చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాడిగా పంత్ నిలిచాడు. ఈ క్రమంలో పంజాబ్ కింగ్స్ 26.75 కోట్లకు కొనుగోలు చేసిన శ్రేయస్ అయ్యర్ను అధిగమించాడు. అయితే పంత్ భారీ మొత్తానికి అమ్ముడైనా అతని చేతికి మాత్రం 27 కోట్లు రాదు. 27 కోట్లలో పంత్కు దక్కేది కేవలం 18 కోట్లు మాత్రమే. వాస్తవానికి భారత ప్రభుత్వ ఆదాయపు పన్ను స్లాబ్ల ప్రకారం 24-25 ఆర్థిక సంవత్సరం నాటికి ప్రతి సంవత్సరం 15 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ జీతం ఉంటే దానిలో 30% పన్నుగా చెల్లించాలి. దీంతో పంత్కు ఫ్రాంచైజీ ఇచ్చే 27 కోట్లలో 30% అతను పన్నుగా చెల్లించాల్సిందే. దీని ప్రకారం చూస్తే ప్రతి సీజన్కు 18.9 కోట్ల వేతనం మాత్రమే పంత్ అందుకుంటాడు. అంటే కాంట్రాక్ట్ విలువ 27 కోట్లయితే 8.1 కోట్లు పన్ను రూపంలో పోతుంది. దీంతో పంత్ చేతికి 18.9 కోట్లు మాత్రమే అందుతాయి. ఐపీఎల్లో ఏ భారత ప్లేయర్కైనా ఇదే రూల్ వర్తిస్తోంది. దీంతో ఐపీఎల్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికే భారీగానే ఆదాయం వస్తూ ఉంటుంది. అటు బీసీసీఐ కూడా ట్యాక్స్ రూపంలో పెద్ద మొత్తాన్నే చెల్లిస్తోంది.